Chandamama Kathalu ఇది వచ్చేసి 1947లో ప్రచురించబడ్డ కథలు. సంచాలకుడు చక్రపాణి. 1947లో ప్రచురించిన నా ఆత్మకథ చందమామ కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ShruthiLayalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ShruthiLayalu తెలుగు భక్తి పురాణ గాథలు, శ్లోకాలు మరియు కథల కోసం ప్రత్యేకమైన యూట్యూబ్ ఛానల్. ఇక్కడ మహాభారతం, రామాయణం, శివపురాణం, భాగవతం వంటి ఇతిహాసాలు, తెనాలి రామకృష్ణ కథలు, చందమామ కథలు లాంటి విద్యాప్రద కథలు, సౌందర్యలహరి వంటి పవిత్ర శ్లోకాలు అందించబడతాయి. భక్తి, జ్ఞానం మరియు పురాణ సారాన్ని వినిపించే ఈ ఛానల్ను అనుసరించి ఆధ్యాత్మిక అనుభూతిని పొందండి. ఇంకా ఆలస్యం చేయకుండా కథ మొదలు పెడదాం. ఇది వాటి మన చందమామ కథల్లో మొదటి కథ. ఈరోజు కథ నా ఆత్మకథ చందమామ. అమ్మా అమ్మా, చందమామ వట్టి అల్లరివాడే, ఎప్పుడు చొక్కా అన్నా తొడుక్కోడు, నేను చూడు ఎలా తొడుక్కున్నానే అని మీ అమ్మతో నా మీద చాడీలు చెప్తుంటారు. నిజమేనా? నేనెందుకు తొడుక్కోనో ఎప్పుడైనా ఆలోచించరు? దీనికి ఒక పెద్ద భారతం ఉంది. మా అమ్మ మొన్నటిదాకా చెప్తూ ఉండేది, నేను పుట్టగానే ఆకాశమంతా వెలుతురుతో నిండిపోయిందంట. అది చూచి ఆశ్చర్యపోయి గ్రహాలు వచ్చాయి, చుక్కలు వచ్చాయి, నన్ను అంతా చక్కని తండ్రి అంటే చక్కని తండ్రి అన్నారు. మంచి రోజు చూచి అశ్విని నాకు చక్కని ఉయ్యాల తెచ్చింది. భరణి అందులో ముత్యాలు వేలాడకట్టింది. కృత్తిక, రోహిణి, అనురాధ, రేవతి దానికి రంగురంగుల మబ్బు తెరలు కట్టారు. ఆ తెరలకు ఒక అంచున మెరుపు, మరొక అంచున ఇంద్రధనస్సు ఉండేవి. చందమామ ఉయ్యాల నేను ఊపాలి అంది రోహిణి. కాదు నేను అంది రేవతి. ఇలా చుక్కలంతా పోట్లాడుకుంటూ ఉంటే మా అమ్మ చివరికి రాజీ కుదిర్చింది. దాని ప్రకారం వంతుల చొప్పున ఒక్కొక్కరే వచ్చి జోలపాడుతూ ఉయ్యాల తొట్టిని ఊపుతూ ఉండేవారు. ఒకరోజున చలిగాలి బయలుదేరిపోతూ నేను నిద్రపోతూ ఉంటే వచ్చి సూదులతో గుచ్చినట్టు గుచ్చింది. మీకు అలాంటి మనుషులు తగిలారో లేదో వాళ్ళకి చిన్నపిల్లల్ని ఏడిపిస్తేనే కాని ముద్దు రాదు. నేను ఒక్కసారిగా కెవ్వమన్నాను. మా అమ్మ గబగబా పరిగెత్తుకొచ్చి నా తండ్రిగా ఏడవకు అంటూ ఎత్తుకుంది. నా ఏడుపుకు కారణం తెలుసుకుంది. ఆ రోజునే ఆకాశంలోని అంగళ్ళన్నీ తిరగవేసి చలి దూరని చక్కని గుడ్డ తెచ్చింది. అది పెట్టి నాకు ఒక చిన్న కోటు కుట్టి తొడిగింది. ఆ కోటు మెత్తగా హాయిగా వెచ్చవెచ్చగా ఉంది. ఆ కోటుతోనే ఆ రాత్రి నిద్రపోయాను. ఇట్లా నిద్రపోయి లేచేటప్పటికీ నా కోటు కాస్త చినిగిపోయి ఉంది. ఒక్కసారి బావురుమన్నాను.
మా అమ్మ గబగబా వచ్చి, ఎందుకోయ్ తండ్రి ఏడుస్తావు, ఎవరు కొట్టారు అని అడిగింది. నేను జరిగింది చెప్పలేకపోయాను. ఉయ్యాల ఊపుతున్న రోహిణి పట్టి కొంటె కోనంగి అది ఏమన్నా చేసిందేమోనని కసిరి నన్ను తన చేతుల్లోకి తీసుకున్నది. నేను ఏడుస్తూనే చినిగిపోయిన కోటు చూపించాను. మా అమ్మ ఎగాదిగా నా కోటు చూచి, నా బంగారు తండ్రిగా ఏడవకు, నీకు ఇంకో మంచి కోటు కుట్టి తొడుగుతాగా, ఏడవకు, చాలకుండా కుడితే చినిగింది, ఈ తడవ నీకు సరిపోయేటట్టు కుడతానుగా అంది. మా అమ్మ మళ్ళీ అంగళ్ళన్నీ తిరిగి మంచి గుడ్డ తెచ్చి 1కి 2 సార్లు కొలతలు తీసుకొని కుట్టి తొడిగింది. ఆ కోటు తొడుక్కుంటూ రోహిణి జోలపాట వింటూ నిద్రపోయాను. మర్నాడు లేచేటప్పటికి ఏమి జరిగిందనుకున్నారు? బంగారం వంటి కోటు ఐదావలుగా చిరిగి ఉంది. మళ్ళీ బావురమన్నాను. ఇలా ప్రతిరోజు ఒక కొత్త కోటు కుట్టి తొడగడం, మర్నాటి ప్రొద్దుటికి అది చాలక చిరిగిపోవటం జరిగింది. మా అమ్మ ఇట్లా 14 కోట్లు కుట్టింది. 14 కోట్లు చినిగాయి. 15వ కోటు అన్నిటికన్నా పెద్దది, చాలా అందంగా ఉంది. అది ఏమైందో తెలుసునా? మరునాటి ప్రొద్దుటికి వట్టి గంగిరెద్దు బొంత అయింది. ఆ మర్నాటికి మళ్ళీ నిన్ను చిక్కిపోయాను. ఇదంతా చూసి మా అమ్మకు విసిగెత్తింది. అప్పటినుంచి మళ్ళీ కోటు కానీ చొక్కా కానీ కుట్టి తొడగలేదు. ఎవరన్నా నాకు సరిపోయిన కోటు కుట్టిస్తే ఎంతో సంతోషిస్తాను. మీలో ఎవరు చేయగలరా పని? భలే సరదాగా ఉంది కదా ఈ చందమామ కథ. బాగుందా? మీకు నచ్చింది అనుకుంటున్నా. నాకైతే నచ్చింది. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు. మరో మంచి చందమామ కథతో మళ్ళీ కలుద్దాం.